Hi friends, welcome to D P's Palle Ruchulu two point O Deepa Kitchen. ఈరోజు మనము చికెన్ లెగ్ పీస్ fry ఎలా చేసుకోవాలో చూస్తామండి, ఓవెన్ లేకుండా. నేను ముందుగా చికెన్ లెగ్ పీసులు తీసుకొని ఉప్పు పసుపు వేసి ఇలా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. చికెన్ లెగ్ పీసులకి ఇలా ఘాట్లు పెట్టుకోండి, అప్పుడే మసాలా అంతా దీనికి పడుతుందన్నమాట బాగా. నేను రెండు లెగ్ పీసులే కాకుండా చికెన్ పీసులు కూడా రెండు తీసుకున్నాను అనమాట. ఇవి కూడా అలా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా పసుపు కొంచెం, కారము, ధనియాల పొడి కొంచెం, గరం మసాలా, ఉప్పు తగినంత, ఉల్లి పేస్టు, చివరిగా లెమన్ అనమాట. వీటిని అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా పీసులకంతా బాగా మసాలా పట్టేట్టుగా మనం మిక్స్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ ఇలానే మ్యారినేట్ చేసి పెట్టేస్తాము. హాఫ్ అన్ అవర్ తర్వాత తయారీ విధానం చూద్దాము. హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ తర్వాత మళ్ళీ ఒకసారి మనము మొత్తం మిక్స్ చేసుకున్నాము. చూడండి, పీసులు కూడా చాలా బాగా మిక్స్ అయింది. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకునేస్తాము. పెనం బాగా వేడెక్కింది. ఆయిల్ కొద్దిగా వేసుకున్నాము. జస్ట్ ఫ్లేవర్ కోసము కరివేపాకు, పచ్చిమిర్చి, లో ఫ్లేమ్లో పెట్టుకుని మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసులు వేసుకునేస్తాము.
ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా మూత పెట్టుకొని fry చేసుకోవాలి. మధ్య మధ్యలో మనం మార్చుకుంటూ ఉండాలి పీసుల్ని, లేదంటే ఒక సైడే మాడిపోతుంది. ఒక్కొక్క పీస్ని ఇలా రివర్స్లో పెట్టుకోవాలి. సేమ్ అలానే మూత పెట్టుకునేసి లో ఫ్లేమ్లో fry చేసుకోవాలి. అన్ని సైడ్స్ ఈక్వల్గా fry చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. చూడండి, మొత్తం ఈవెన్గా fry అయిపోయిందనమాట. ఓవెన్, గ్రిల్లర్ ఏది లేకుండా మనము పెనంలోనే ఇలా చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. లో ఫ్లేమ్లో ఇలా fry చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇంతే అండి, simple గా మనము చికెన్ లెగ్ ఫ్రై చేసుకునేచ్చు. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకునేస్తాము. ఇంతే అండి, simple గా మనకు చికెన్ లెగ్ ఫ్రై రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు లెమన్ కొంచెం స్ప్రెడ్ చేసుకొని తినే తినేసేయడమే. అంతే అండి, simple గా tasty గా spicy గా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.